శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమామస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సమగ్ర Mahabharata కథాకథనంలో పిల్లల కోసం అన్న Mahabharata అన్నటువంటి మన శీర్షిక. ఇందులో భాగంగా మనము గత కొద్ది నెలలుగా వేదవ్యాస విరచితమైనటువంటి Mahabharata నుండి కథలు పరంపరగా వరుస క్రమంలో చెప్పుకుంటూ వస్తున్నాం. ఆ నేపథ్యంలో ఆది సభా పర్వాలు అయిపోయినాయి. మనం Vana Parvam లో ఇప్పుడు పాండవుల తీర్థయాత్ర అన్నటువంటి ప్రదేశంలో ఉన్నాం అనమాట. పాండవుల తీర్థయాత్రలు చేసేటువంటి సందర్భంలో పాండవులు లోమశ మహర్షి అయినటువంటి ఋషి వివిధమైనటువంటి ప్రాంతాలకు తీసుకుని వెళ్తున్నాడు. ఆ వెళ్ళేటటువంటి సందర్భంలో ఒక ప్రదేశం ఒక ప్రదేశం అలా చూపించుకుంటూ ఆ ప్రదేశంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలను, అంశాలను, అక్కడ ఉన్నటువంటి చరిత్రను, ఆ స్థల పురాణాన్ని అలా చెప్పుకుంటూ వస్తున్నాడు అనమాట అతను. ఆ వచ్చే సందర్భంలో యమునా నదీ తీరానికి వాళ్ళు వస్తారు. ఆ యమునా నదీ తీరంలో ఒకానొక ప్రదేశంలో లోమశుడు ధర్మరాజుతో చెప్తాడనమాట, అయ్యా ధర్మరాజా, ఇక్కడ ఆగు ఒక నిమిషం ఆగు. ఇక్కడ ఇదే ప్రదేశంలోనే మాంధాత అన్నటువంటి గొప్ప మహారాజు గొప్ప గొప్ప యజ్ఞాలు చేశాడు. Mandhatha Maharaj చాలా గొప్పవాడు కదా, ప్రసిద్ధుడైనటువంటి మహారాజు, ఇంద్రుడితో సమానమైనటువంటి వాడు, ఇంద్రుడితో సమానమైనటువంటి తేజస్సు, అప్రమేయమైనటువంటి పరాక్రమోపేతుడు, ప్రజారంజకుడైనటువంటి రాజు ఇక్కడ యజ్ఞం చేశాడు అని అతను ధర్మరాజు చెప్తాడు. ధర్మరాజు మాంధాత గురించి తెలుసుకోవాలి అనుకుంటాడు. మాంధాత ఎవరు, అతని గొప్పతనం ఏమిటి, ఎందుకు యజ్ఞం చేశాడు, ఆ విషయాలన్నీ నాకు కూడా చెప్పండి అని చెప్పి ధర్మరాజు తదితర పాండవులు లోమశ మహర్షిని అడుగుతారు. అప్పుడు లోమశుడు ఆ మాంధాత వృత్తాంతాన్ని చెప్పడానికి మొదలు పెడతారు. అదే ఈ రోజు మన కథ ఇతివృత్తం అనమాట. పూర్వం మన చాలా అనాది కాలంలో కృతయుగంలో Yavanasva అన్నటువంటి ఒక మహారాజు ఇక్ష్వాకు వంశానికి చెందినటువంటి వాడు ఉండేటువంటి వాడు. ఇక్ష్వాకు వంశం అంటే ఇక్ష్వాకు వంశం అంటే శ్రీరామచంద్రుడు పుట్టినటువంటి వంశం అన్నమాట. చాలా గొప్ప వంశం. ఆ ఇక్ష్వాకు వంశంలో పుట్టినటువంటి వాడు Yavanasva. కృతయుగంలో అంటే శ్రీరామచంద్రుడి కంటే ముందు యుగంలో ఉన్నటువంటి వాడు అతను. ఆ Yavanasva అన్నటువంటి రాజు చాలా గొప్ప రాజు, ఎన్నో యజ్ఞాలు యాగాలు చేశాడు. అయినప్పటికీ కూడాను అతనికి పుత్ర సంతానం ఉన్నటువంటిది లేదు, సంతానమే లేదు. సంతానం కోసం అతను ఏం చేస్తా అంటే రాజ్యాన్ని అంతా మంత్రులకు అప్పగించి ఒకసారి అడవికి వెళ్ళి మరి అక్కడ గురువు ఆశ్రమానికి వెళ్దాము, గురువును ఆశ్రయిస్తాము అని చెప్పేసి అతను అతని భార్య ఇద్దరు గురువు దగ్గరికి వెళ్ళాలని బయలుదేరుతారనమాట. బయలుదేరి వెళ్ళినప్పుడు అడవిలో వెళ్ళేటువంటి సందర్భంలో ఆ రాజుకు విపరీతమైనటువంటి దప్పిక అవుతుంది. దప్పిక అయిపోయి అతను ఏం చేస్తా అంటే అతను ఆశ్రమానికి వెళ్తాడు. ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత ఆశ్రమంలో భృగు మహర్షి, చ్యవనుడు వీళ్ళంతా అక్కడ ఉంటారు. ఆ ప్రదేశానికి వెళ్ళిన తర్వాత ఈయన తన వృత్తాంతం అంతా చెప్పుకుంటాడు. వాళ్లకు నాకు దాసోహం అంటాడు, నాకు ఎలా పుత్రుడు ప్రసాదించేటువంటి అదృష్టాన్ని నాకు కల్పించండి అంటే Chyavana Maharshi అంటాడు, సరే నేను ఈ రోజు రాత్రికే ఒక యజ్ఞాన్ని, ఇష్టి యజ్ఞాన్ని చేస్తాను అని చెప్పి రాజును ప్రశాంతంగా ఉండమని చెప్పేసి ఆయన ఏం చేస్తా అంటే రాజును ఒక ప్రదేశంలో పడుకోమంటే రాజును రాజు భార్య వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఈయన ఆ రోజు రాత్రే ఈయన ఏం చేస్తా అంటే ఒక యజ్ఞం చేస్తారు. ఆ యజ్ఞంలో ఆ మహర్షి యొక్క శక్తి చాలా అపూర్వమైనటువంటి శక్తి. ఆ శక్తితో ఆయన ఏం చేస్తా అంటే సమస్త దేవతల యొక్క శక్తిని ఆ ఒక జల పాత్రలేకి ఆకర్షిస్తాడు అనమాట. ఆకర్షించి ఆ జలంలో దాన్ని శక్తిని అంతా నిక్షిప్తం చేస్తాడు. నిక్షిప్తం చేసేసి ఏం చేస్తా అంటే ఉదయం అయిపోగానే ఈ నీటిని రాజు యొక్క భార్యకి ఇవ్వాలి అని అనుకునేసేసి ఆ నీటిని నీటిని భద్రంగా పెట్టమని చెప్పేసి శిష్యులకంతా చెప్పేసి అతను అతను నిద్రలేకి జారుకుంటాడు. శిష్యులు కూడా చాలా అలసిపోయి ఉంటారు. మా పొద్దున్న నుంచి సాయంకాలం సాయంకాలం వరకు, ఉదయం నుంచి సాయంకాలం వరకు వాళ్ళు ఆ యజ్ఞంలో దీక్షతోనే ఉదయం నుంచి సాయంత్రం వరకు సాధారణమైనటువంటి యజ్ఞయాగాదులు చేసి ఉంటారు. తర్వాత రాత్రి మళ్ళీ ఇంకొక యజ్ఞం చేస్తారు. ఆ యజ్ఞం చేసిన దాని నుంచి వాళ్ళకు కూడాను చాలా బడలికైపోయి ఉంటుంది. ఆ ఈ నీటిని ఎవరు తీసుకుంటారులే అనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేస్తారంటే ఆ జలపాత్రని తీసుకెళ్ళి ఒకనొక ప్రదేశంలో పెట్టేసి వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ వాళ్ళు కూడా నిద్రలేకి జారుకుంటారు. రాత్రి అర్ధరాత్రి దాటిపోతుంది. దాటిపోయిన తర్వాత సుమారు నాలుగు గంటల సమయంలో తెల్ల తెల్లవారు సమయంలో రాజుకు మళ్ళీ దప్పిక ఎక్కువ అవుతుంది అనమాట. దప్పిక ఎక్కువైపోతే ఆయన ఏం చేస్తా అంటే మామూలు తన ప్రదేశంలో అయితే తను ఎవరైనా సైనికుడిని పిలిచేసి సైనికుడితో ఎవరక్కడ అంటే సైనికుడు రావడము, అతనికి ఇవ్వడము, నీరు ఇవ్వడము జరుగుతుంది. కానీ ఇక్కడ అలాంటి సందర్భం కాదు. గురువు ఆశ్రమంలో ఉన్నాడు, అతనికి ఏమి సేవకులు లేరు, దాసీలు ఎవరు లేరు. అందువల్ల ఆయన ఏం చేస్తా అంటే సరే తనే స్వయంగా ఆ ప్రదేశం, ఆ ఋషులు మునులు అంతా పడుకున్నటువంటి ప్రదేశానికి ఆయనే వెళ్తాడు. వెళ్ళి అలా అలా చూస్తూ ఉండేటువంటి సందర్భంలో నీళ్ల కోసం అంతా వెతుకుతుంటాడు. మరి ఆ చీకటిగా ఉంటుంది. చీకటి అంత వెలుతురు లేనటువంటి ఆ చీకటి చీకటి కాస్త వెలుతురు కొంచెం చీకటి ఉన్నటువంటి ఆ ఆ వాతావరణం అనమాట. ఎందుకంటే యజ్ఞయాగాదులు చేసిన దాని నుంచి అక్కడ వచ్చేటువంటి కాస్త అగ్ని జ్వాలల యొక్క కాంతి, మరి చీకటి ప్రదేశము, అలాంటి ప్రదేశంలో ఆయన అలా అలా తడుకుంటా వెళ్ళి ఒక ఒకానొక ప్రదేశంలో ఒక జలపాత్రను అతను చూస్తాడు. మరి జలపాత్ర ఉంది కదా, మరి జలమే కదా అనుకుంటాడు. ఆ జలాన్ని అతను ఏం చేస్తా అంటే మంత్రంతో మంత్రంతో నింపినటువంటి ఆ నీటిని ఆయన అంతా తాగేస్తాడనమాట. చల్లని నీళ్ళు అతని చాలా ప్రశాంతాన్ని ప్రశాంతతనిస్తుంది. ఇచ్చిన తర్వాత ఆయన వెళ్ళి ఆయన కూడా పడుకుంటాడు అనమాట. పడుకున్న తర్వాత ప్రొద్దున అందరూ నిద్రలేచి చూస్తే ఆ జలపాత్ర కోసం వెతికితే జలపాత్ర ఉన్నటువంటి నీళ్లు లేవు, జలపాత్ర మాత్రం ఉంటుంది. అప్పుడు వెళ్ళి వాళ్ళు Chyavana Maharshi కి చెప్తారు. Chyavana Maharshi ఎవరు తాగారు దీన్ని అని చెప్పేసి ఆరా తీస్తాడు అనమాట. ఆరా తీస్తే అప్పుడు మహారాజు ఉన్నది ఉన్నట్టుగా చెప్తాడు. మహారా మహానుభావ, నేను రాత్రి నాకు చాలా దప్పికైంది, దప్పికైనప్పుడు నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వస్తే జలపాత్ర నాకు కనిపించింది. ఆ కనిపించినటువంటి జలపాత్ర నేను తీసుకునేసి ఆ జలపాత్రలో ఉన్నటువంటి నీళ్ళని నేను తాగేశాను అని చెప్తాడు. అప్పుడు ఆయన అంటాడు, నేను నీకు సంతానం లేదనేటువంటి ఉద్దేశంతో నేను కష్టపడి నా తపస్సంత శక్తి అంతా ధారపోసి ఈ రాత్రి యజ్ఞం చేశాను. యజ్ఞంలో సమస్త దేవతల యొక్క శక్తిని నేను ఆకర్షించి ఇందులో నిక్షిప్తం చేశాను. ఆ నీటిని తాగినటువంటి వాళ్లకు ఇంద్రుడితో సమానమైనటువంటి పుత్రుడు పుట్టేటువంటి అవకాశం ఉంది. మరి నీవు నీకు తప్పకుండా నీకే నీవు నీవే తాగావు కాబట్టి నీకే ఆ పుత్రుడు పుడతాడు. మేము అంతవరకు నా శక్తి నా తపశ్శక్తితో అందులో నిక్షేప ఆ శక్తిని నిక్షేపించేటువంటి శక్తి నాకుంది, కానీ నిక్షేపించిన తర్వాత అందులో నుంచి తీసేసేటువంటి శక్తి నాకు లేదు. కాబట్టి నీకే పుత్రుడు ఉదయిస్తాడు అంటాడు. మరి ఇతను అంటాడు, నేను నాకు ఎలా పుత్రుడు ఉదయిస్తాడు, నాకు మరి నేను అలా ఉదయించినప్పుడు నేను చనిపోయేటువంటి అవకాశం ఉంటుంది కదా అంటే, నీవేం భయపడనక్కర్లేదు, నీ ప్రాణానికి ఏం కాకోకుండా నేను ఒక యజ్ఞం చేస్తాను. నీవు కొన్నాళ్ళ తర్వాత నీ కడుపును చీల్చుకునే ఒక పుత్రుడు పుడతాడు. అయితే నీకేమి గర్భ క్లేశం ఏముండదు, కష్టం ఏముండదు నీకు. అలాగే నీవు నీవు సుఖంగా ఉంటావు, నీ పుత్రుడు కూడా సుఖంగా ఉంటాడు, వాడు చాలా గొప్ప రాజు అవుతాడు, పరాక్రమం ఉండేటువంటి రాజు అవుతాడు అని చెప్పేసి ఆ చ్యవనుడు చెప్పేసి దాన్ని పంపించేస్తాడు అనమాట. రాజు రాజు భార్య మరి ఇంకేం చేయనక్కర్లేదు, ఇంకేం చేయడానికి ఉంటుంది, ఇంకేం చేయడానికి చేయడానికి లేదు, ఊరికి వచ్చేస్తారు. ఆ రాజే ఏమైపోతాడంటే అతనికే గర్భం ధరిస్తాడు. అతనే గర్భం ధరించి ఏమైపోతాడంటే కొన్ని నూరు సంవత్సరాలు అలా సాగిపోతుంది అనమాట. నూరు సంవత్సరాలు సాగిపోయిన తర్వాత ఒక పిల్లవాడు, అపూర్వమైనటువంటి తేజ తేజస్సు ఉన్నటువంటి వాడు, ఇంద్రుని తేజస్సును మించినటువంటి తేజస్సు ఉండేటువంటి వాడు, పుట్టినప్పుడే చాలా పరాక్రమం ఉండేటువంటి వాడు, బలవంతుడు, ధీమంతుడైనటువంటి పుత్రుడు ఒకడు అతని కడుపులో ఎడమ భాగాన్ని చీల్చుకొని బయటకు వచ్చేస్తాడు. చీల్చుకొని బయటకు వస్తాడు. కానీ చ్యవనుడు ఇచ్చినటువంటి అనుగ్రహ కారణంగా ఈ రాజుకు ఏం కష్టం కలగదు. ఆ పిల్లవాడు బయటకు వస్తాడు. ఆ పిల్లవాడు బయటకు వచ్చిన తర్వాత మరి అప్పటికి ఆ పిల్లవాడు ఒక ఐదారు రోజులు అయిపోతుంది. ఐదు అయిపోయిన తర్వాత ఆ పిల్లవాడికి పాలు కావాలి అని అతను ఏడుస్తుంటాడు. మరి రాణికేమో పాలు ఉండదు. అప్పుడు ఏం చేయాలి, పాలు ఎలా ఇద్దాము అని వాళ్ళు ఆలోచన చేస్తుంటే అప్పుడు ఏమైపోతుందంటే, ఎందుకంటే రా రాణికి గర్భము జరిగిండదు కదా, ఆమె పుత్రుడు ఆమె కడుపులో పుట్టలేదు, అందువల్ల ఆమెకు ఆ పాలు రా రాకుండా అయిపోతుంది అనమాట. అప్పుడు మరి పాలు ఈ బిడ్డకి ఏం చేయాలి అనుకుంటుంటే సాక్షాత్తు ఇంద్రుడే ఆ ప్రాంతానికి వస్తాడు. వచ్చేసి ఆయన ఏం చేస్తా అంటే అతని ఆ తర్జని, తర్జని అంటే కుడి బటనవేలు యొక్క తర్వాత ఉన్నటువంటి తర్జని తీసుకుని వెళ్ళి ఆ పిల్లవాడిని నోట్లో పెడతాడు అనమాట. నోట్లో పెట్టేసేసేసి ఆ నోటిని దీన్నే జీవుకు అని చెప్ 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 చెప్తాడు అనమాట. అప్పుడు ఆ బాలుడు ఆ ఆ వేలునే అతను అలా చూపుతాడు అనమాట. అప్పుడు ఇంద్రుడు అంటాడు, మామయం దాస్యతి అంటాడు, నేనే నన్నే ఇతను నా నన్నే ఇతను గ్రోలుగాక అని చెప్పేసి. అనేప్పటికీ ఏమైపోతుందంటే అప్పుడు ఇంద్రుని శరీరం ఏముంటుంది, ఇంద్రుడు అమృతపానం చేసేటువంటి వాడు, శరీరం అంతా అమృతం ఉన్నటువంటి వాడు, అతను శరీరం అంతా అమృతం ఉన్నటువంటి వాడు కాబట్టి ఈ అమృతపు ఛాయలు, అమృతము ఇతని ఈ వేలును అతని చివికినప్పుడు ఏమైపోతుందంటే అందులో నుంచి అమృతం అతని కడుపులోకి వెళ్ళిపోతుంది అనమాట ఆ బిడ్డకు. ఈ మాం దాస్య మామయం దాస్యతి అని అంటాడు కాబట్టి ఆ బిడ్డ పేరు బిడ్డ పేరు మాంధాత అని చెప్పేసి మాం అయం దాస్యతి కాబట్టి మాం మాంధాత అని పేరు పెట్టేస్తారు ఆ బిడ్డకు. ఆ మాంధాతకు ఆ ఒక్కసారి చివికినందువల్ల ఏమైపోతుందంటే అపూర్వమైనటువంటి శక్తి వస్తుంది అనమాట. అమృతము తాగించాడు కదా అతను, ఆకలి దప్పు లేకుండా అయిపోతుంది అనమాట. ఆకలి దప్పులు లేకుండా చాలా పరాక్రమవంతుడు అయిపోతాడు అతను. తర్వాత అతను పెరిగి పెద్దవాడు అయిపోతాడు. పెరిగి పెద్దవాడు అయిపోయిన తర్వాత అతను పది పన్నెండు సంవత్సరాలు వచ్చేపాటికి అతనికి అప్రయత్నంగా అతనికి తపో బల బలంతో ఆయనకి ఏమైపోతుందంటే సమస్త వేదాలు, దివ్య అస్త్రాలు, వాటి ప్రయోగ ఉపసంహారాలు అతనికి అలా భాషిస్తాయి అనమాట. భాషించడం అంటే అప్రయత్నంగా అతనికి వచ్చేస్తాయి అనమాట. అప్రయత్నంగా అతనికి వచ్చేస్తుంది. అతను వాటన్నిటినీ కూడాను ఏమీ కష్టపడకుండా అతనికి వేదాలు కానీ అన్ని ఆ సమస్తమైనటువంటి విద్యలు, ధనుర్వేదము అంతే అతనికి భాషిస్తుంది అనమాట. భాషించిన తర్వాత అతను ఏమైపోతాడంటే అతను గొప్ప రాజు అయిపోతాడు. గొప్ప రాజు అయిపోయి అతను ఏం చేస్తా అంటే ఎన్నో యజ్ఞయాగాదులు చేస్తాడు. తర్వాత ఇంద్రుని యొక్క అర్ధ సింహాసనం మీద కూర్చునేటువంటి సామర్థ్యం సంపాదించుకుని అర్ధ సింహాసనం ఆక్రమించుకుంటాడు. తర్వాత ఒక పన్నెండు సంవత్సరాలు తన రాజ్యంలో అనావృష్టి ఏర్పడినప్పుడు ఇంద్రుడు నియంత్రించేటువంటి మేఘాలను తన సశక్తితో నియంత్రించి ఇంద్రుడు చూస్తున్నట్టుగా ఆ మేఘాలను వర్షింపజేయిస్తాడనమాట. వర్షింపజేసేసి అతను ప్రజ ప్రజలకంతా సస్యశ్యామలమయ్యేటువంటి భూమి అంతా సస్యశ్యామలమయ్యేటువంటి వాతావరణాన్ని కల్పించి ప్రజా రంజకుడైనటువంటి రాజుగా అతను నిలబడిపోతాడు. అప్పుడు ఈ భూదేవి ఉంటుంది కదా, భూదేవి ఏం చేస్తుందంటే అతనికి అను అడగకుండానే అతనికి సమస్తమైనటువంటి ద్రవ్యాలు, సమస్తమైనటువంటి ఆ వజ్ర వైఢూర్యాలు, రత్న రాసులు అన్ని కూడా అతనికి ప్రసాదించి ఆమె కూడాను వెళ్ళిపోతుంది అనమాట. ఇది ఇది ఇంత కథ అన్నమాట. ఈ ప్రదేశంలోనే అతను యజ్ఞం చేసినటువంటి ప్రదేశం మహారాజా ధర్మరాజా అని చెప్పేసి మాంధాతను గురించి ఇతను చెప్తాడనమాట. మరి మాంధాత చరిత్రను మహారాజా ధర్మరాజు వింటాడు, చాలా సంతోషపడిపోతాడు అనమాట. మాంధాత చరిత్ర కథ ఇంతే అనమాట. మాంధాత కథ ఏమిటి అంటే తండ్రి గర్భంలో జన్మించినటువంటి వాడు, తర్వాత ప్రజారంజకుడైనటువంటి రాజు, తర్వాత ఇంద్రునితో సమానమైనటువంటి రాజు, ఇంద్ర సింహాసనాన్ని ఆక్రమించుకున్నటువంటి రాజు. కథ మాత్రం ఇంతే అనమాట. ఇతని గురించి ఇంతకన్నా వివరాలు Mahabharata లో లేవన్నమాట. పురాణాల్లో కొద్ది కథలు ఉన్నాయన్నమాట. పురాణాల్లో ఏం కథలు ఉన్నాయంటే Mahabharata లో ఇదేదే ఏదైతే ఆ చూపుడు వేలను అతని ఇచ్చాడు, తర్జని నోటిలో పెట్టి జోకమన్నాడు. తర్వాత పురాణాల్లో ఏముందంటే అతను బొటనవేలి చే తాగమన్నాడు. అందువల్ల బొటనవేలుని అతను చివికాడు. అందువల్ల అప్పటి నుంచినే వీళ్ళ పిల్లలంతా చిన్న పిల్లలంతా నా బొటనవేలు నోట్లో పెట్టుకుని ఉంటారు. అందువల్ల బొటనవేలు నోటి నోట్లో పెట్టుకుంటే అది అమృతప్రాయము. ఇలాంటి కథలు మనకు పురాణాల్లో కనిపిస్తాయి. కానీ Mahabharata లో ఈ కథలన్నీ కనిపించాయి అనమాట. పురాణాల్లో ఇంకా మాంధాతల గురించి ఏం కనిపిస్తాయంటే మాంధాత ఎంతో మంది రాజులను జయిస్తాడు. జయించి మూడు లోకాలను జయించి మూడు లోకాలను తన ఆక్రమణలోకి తీసుకుంటాడు. తర్వాత ఒకసారి ఆయన ఇంద్రుడు ఇంకా కాస్త స్వర్గాన్ని అతని ఆధీనంలో ఉంది అని తెలిసి ఇంద్రుడి మీద దండయాత్రకు వెళ్ళినప్పుడు ఇంద్రుడు ఏమంటాడంటే, ఆ ఇంద్రుడు కూడా మాంధాతతో జయించేటువంటి శక్తి లేకుండా ఉంటాడనమాట. అప్పుడు ఇంద్రుడు అంటాడు, మరి నా ముందు స్వర్గలోకానికి వచ్చే ముందు భూలోకంలోనే ఇంకా ఒక లవణాసురుడు అన్నటువంటి రాజున్నాడు, ఆ రాజుని నీవు జయించు, ఆ రాజుని జయించిన తర్వాత ఈ స్వర్గలోకానికి రా అంటే ఇతను లవణ లవణాసురుడి మీద దండయాత్ర చేస్తాడు. లవణాసురుడి మీద దండయాత్ర చేసినప్పుడు ఆ లవణాసురుడి చేతిలో ఇతను మృత్యువాత పడతాడు అన్నటువంటి కథ. ఇతను ఇంతకుముందు రావణాసురుడిని కూడా నిర్జించాడు అనమాట. రావణాసురుడిని కూడా ఓడించేటువంటి గొప్ప వ్యక్తి మాంధాత. రావణాసురుడిని ఓడించేటువంటి వ్యక్తి లవణాసురుని చేతిలో ఓడిపోతాడు అన్నటువంటి కథ. లవణాసురుని చేతిలో ఓడిపోయినప్పటికీ కూడాను ఇంత శక్తి పరాక్రమాలు ఉన్నటువంటి వాడు కాబట్టి రాజు చరిత్రలో అలా నిలిచిపోయాడు అనమాట. ఇది ఇది పురాణాల్లో ఉన్నటువంటి కథ. Mahabharata లో ఈ కథ అంతా లేదనమాట. Mahabharata లో ఉన్నటువంటి కథ కేవలం అతను గొప్ప ప్రజారంజకుడైనటువంటి రాజు ఉన్నటువంటి విషయం మాత్రం మనకు Mahabharata లో కనిపిస్తుంది. మరి ఈ కథ ముగించిన తర్వాత ఈ కథలో మరి ఏమైనా ముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయంటే, ఈ కథను కొంతమంది ఆ కథను చదివి ఏమంటారంటే, ఏమిటంటే ఇది తండ్రి గర్భంలో బిడ్డ పుట్టడం ఏమిటి అని అంటారు కదా. సాధారణంగా మనం అంతా అనుకునేటువంటి కథ ఏదేది ఇదేదో కాకమ్మ బుల్లమ్మ కథ కదా, అలాగా ఉంది ఇది. మరి ఇది ఈ కథలో నమ్మడానికి ఎలా అని అంటుంటారనమాట. ఇది మనం ఆలోచన చేస్తే ఎలా ఆలోచన చేసుకోవాలంటే, కొన్ని కొన్ని కథలు మనకు కేవలము హిందూ ప్రాచీన గ్రంథాల్లోనే కాకుండా వేరే గ్రంథాల్లో కూడా ఇలాంటి కథలు మనకు చాలా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఆ మనకు ఉదాహరణకు క్రిస్టియానిటీ తీసుకుంటే, మరి ఇతను మనం జీసస్ ఉన్నాడు కదా, అతను తొమ్మిది తొమ్మిది వందల ఎనభై సంవత్సరాలు బతికాడు అని చెప్తారు. తర్వాత ఆ జెనిసిస్ అనేటువంటి దాంట్లోనే ఆ పుస్తకంలోనే ఆ దేవుడు ఆ గాడిదతో మాట్లాడించాడు. ఇలాంటి కథలు మనకు చాలా కథలు కనిపిస్తుంటాయి అన్నమాట. తర్వాత ఇట్లా ఇలాంటి కథలన్నిటికీ మనము ఎలా అర్థం చేసుకోవాలంటే, మరి ఇక్కడ కూడాను ఒక పుత్రుడు, మరి ఆడమ్ ఈవ్ పుట్టు పుట్టు కూడా అంతే కదా. ఆడమ్ ఈవ్ ఎలా పుట్టింది? ఆడమ్ పార్శ్వభాగంలో ఉన్నటువంటి ఒక ఎముక నుంచి ఈవును దేవుడు సృష్టించాడు. ఇలాంటి కథలు మనకు ఆ సందర్భంలో మనకు కనిపిస్తాయి అన్నమాట. వీటిని ఎలా అర్థం చేసుకోవాలి అంటే, సాధారణంగా మానవుడు ఒకానొక ప్రదేశంలో సీమితమై ఉన్నప్పుడు, అంటే మనం పుట్టి ఈ ప్రదేశంలో మనం ఉండి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాతావరణానికి సీమితమై ఉన్నటువంటి సందర్భంలో మనము ఈ వాతావరణంలో ఉన్నటువంటి మానవుల యొక్క శక్తి సామర్థ్యాలు, మానవుల యొక్క వైజ్ఞానిక సంపద ఇది మాత్రమే మనం తెలుసుకోగలుగుతాము. కానీ వేరే సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి సుదూర క్షేత్రాల్లో ఉన్నటువంటి వాళ్ళ శక్తి సామర్థ్యాలు కానీ, వాళ్ళ యొక్క స్థితిగతులు కానీ, వాళ్ళ యొక్క ఆచార వ్యవహారాలు కానీ తెలుసుకునేటువంటి విషయం చాలా తక్కువ అన్నమాట. అంటే ఇప్పుడంటే ఏదో టీవీలు రేడియోలు అన్నీ వచ్చాయి కాబట్టి మనము కొద్దిగా గ్లోబలైజేషన్ వల్ల వేరే దేశాల్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటుంటాం. కానీ సుమారు ఒక వంద సంవత్సరాల ముందు మనం తీసుకున్నప్పుడే మనకు ఈ ఒక ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులకు వేరే ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు కానీ వాళ్ళ యొక్క స్థితి సమాచారాలు కానీ తెలుసుకునేటువంటి సందర్భం లేదు. ఇప్పుడు కూడా ఎన్నో ప్రాంతాల గురించి మనకి ఇంత గ్లోబలైజేషన్ అయినప్పటికీ కూడా మనకు తెలియకుండా ఉన్నటువంటి సందర్భాలు మనకి ఎన్నో ఉన్నాయన్నమాట. సో ఇలాంటి పరిస్థితుల్లో మనము ఒక నూరు సంవత్సరాల ముందు మానవుడు ఇప్పటి మనం విజ్ఞ వైజ్ఞానిక శక్తిని అంతా మనము ఊహించి ఈ జరిగినటువంటి వైజ్ఞానిక విశేషాలన్నింటినీ ఊహించుకునేటువంటి శక్తి కూడా నూరు సంవత్సరాల ముందు ఉండేటువంటిది కాదన్నమాట. మనుషులు ఇలా ఉంటారు అని చెప్తే నూరు సంవత్సరాల ముందు ఉన్నటువంటి వాళ్ళు నమ్మేటువంటి శక్యం లేదన్నమాట. మరి ఇప్పుడున్నటువంటి ఈ నాగరికతకు సుమారు ఇంకొక రెండు వందల సంవత్సరాలు లేకుండా వెయ్యి సంవత్సరాల తర్వాత ఉన్నటువంటి వ్యక్తులు మళ్ళీ మనతో చూస్తే మనము వీళ్ళు ఎంత అనాగరికలు అనేటువంటి ఆస్కారం కూడా లేకుండా పోలేదన్నమాట. వాళ్ళు వీళ్ళు ఇలా బతికారా, వీళ్ళు మేము ఇలా ఉన్నాం కదా వాళ్ళు అనుకునేటువంటి సందర్భం కూడా ఉండేటువంటి సందర్భం ఉందన్నమాట. కాబట్టేసి ఇప్పుడు ఎలా ఉంటుందంటే మనం ఒకటి ఏం చెప్పుకోవాలంటే మానవుని యొక్క మనస్సు కానీ మేధాశక్తికి కానీ ఉన్నటువంటి శక్తి, ఆ శక్తి అనూహ్యమైనటువంటి శక్తి. ఆ మనసును యోగాభ్యాసాలతో నియంత్రించుకుని తర్వాత ఆ మనసులో ఉన్నటువంటి తమోగుణ రజోగుణాలను వర్జించి సత్వగుణాన్ని దానిలో స్థాపించుకునేసి తపస్సు చేస్తే అత్యద్భుతమైనటువంటి శక్తి ఇస్తుంది అన్నటువంటి విషయాన్ని మన ప్రాచీన గ్రంథాలు సోదాహరణంగా ఎన్నో సందర్భాల్లో చెప్తారనమాట. ఆ తపోబలంతో ఏదైనా సాధించవచ్చు అనేటువంటిది ఒకటి మనం నమ్మితే, ఇలాంటి శంకలన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. ఆ తపోబలం ఉన్నటువంటి వాళ్ళు అలాంటి శక్తులు అప్పుడు పొంది పొందేటువంటి వాళ్ళు అనమాట. ఆ అస్త్రశస్త్రాదులు అన్ని అలాగే పొందారు కదా. మరి మరి ఇప్పుడు ఇప్పుడు కొన్ని వైజ్ఞానికంగా కొన్ని మనకి ఇప్పుడు జరుగుతున్నాయి అనమాట. ఏమిటంటే కృత్రిమ గర్భోత్పత్తి, క్లోనింగ్లు, తర్వాత ఆ ఇదేమంటారు జెనెటిక్ రీఇంజనీరింగ్, తర్వాత designer ba babies through CRISPR technology, ఇలాంటివన్నీ ఇప్పుడు మనం చూస్తున్నాం అనమాట. ఇలాంటివి సుమారు యాభై సంవత్సరాల ముందు, నూరు సంవత్సరాల ముంద ముందు అనుకునేటువంటి వాళ్ళు దీన్ని నమ్మడానికి కూడా వీల్లేదన్నమాట. మరి కృత్రిమ గర్భోత్పత్తి తర్వాత క్లోనింగ్ అన్నటువంటి నమ్మినటువంటి వాళ్ళు మనం ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వాళ్ళు, మరి ద్రోణుడు, భీష్ముడు, ద్రోణుడు తర్వాత అగస్త్యుడు ఇలాంటి వాళ్ళు అలా పుట్టారు అంటే ద్రోణుడు కుండలో పుట్టాడు, మరి దుర్యోధనాదులంతా కుండలో పుట్టారు అని మనం చెబితే ఎందుకు నమ్మకూడదు? మరి ఆ పరిస్థితుల్లో అలాంటి శక్తి ఉండేటువంటి వాళ్ళు ఉండేవారో ఏమో మనకు తెలియదు అనమాట. ఎందుకంటే అంత వైజ్ఞానిక విశేషాలు ఉన్నటువంటి వ్యక్తులు ఒకానొక సమాజంలో ఉండేటువంటి వాళ్ళు ఏమో మనకు తెలియదు అనమాట. ఆ తర్వాత అది ఎందుకు వెళ్ళిపోయిందో కూడా మనకు తెలియదు అనమాట. ఇప్పుడు ఉన్నటువంటి నాగరికత అన్నటువంటిది ఒకానొక సందర్భంలో ఆ నాగరికత ఎందుకు అంతరించిపోతుందో తర్వాత యుగాల వాళ్ళ వాళ్ళకు కూడా ఒకసారి తెలియదు. నలంద యూనివర్సిటీ అన్నటువంటి యూనివర్సిటీ, అక్కడ ఉన్నటువంటి ఆ ప్రదేశం ఎలా కనుక్కున్నారు మనం మన వాళ్ళు అంటే నలంద యూనివర్సిటీ ఉన్నది మనకి తెలియనే తెలియదు అనమాట. అలాంటిది ఎలా తెలిసిందంటే హుయాన్ సెంగ్ అన్నటువంటి ఒక అతను చైనా వర్త వ్యాపారస్తుడు, అతను చైనా నుంచి వచ్చినటువంటి వాడు అనమాట. అతను వ్యాపారస్తుడు అన్న కన్నా కూడాను అతను భారతదేశానికి వచ్చి భారతదేశం యొక్క తత్వాన్ని, ఫిలాసఫీని తెలుసుకోవాల్సి వచ్చినటువంటి గొప్ప వ్యక్తి హుయాన్ సంగ్. అతను ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన నలంద యూనివర్సిటీని చూసి ఆయన ఆ నలంద యూనివర్సిటీ ఆ రాజగిరి అన్నటువంటి ప్రదేశం నుంచి ఇంత దూరంలో ఉంది, తర్వాత ఈ ప్రదేశం నుంచి ఇంత దూరంలో ఉంది, ఇంకో ప్రదేశం నుంచి ఇంత దూరంలో ఉంది అని చెప్పి అతను ఒక స్కెచ్ వేసేసాడంట అప్పట్లో. ఆ పుస్తకము సుమారు రెండు వందల మూడు వందల ఏళ్ల తర్వాత ఎప్పుడో బయటపడి ఆ పుస్తకంలో అయితే నలంద యూనివర్సిటీ అన్నటువంటి నలంద విశ్వవిద్యాలయం ఉంది, ఇంత పెద్ద విశ్వవిద్యాలయం ఉంది అని తెలుసుకొని ఆయన రాసినటువంటి ఆ ప్రదేశాన్ని, ఆ వర్ణనను, తర్వాత దూరాన్ని, కొలతలను ఆయన అంత అంత ఖచ్చితంగా రాసినందువలన ఆ వాటిని చూసి ఆ ప్రదేశానికి వెళ్ళి అక్కడ పురావస్తు శాస్త్రజ్ఞులు తవ్వితే అక్కడ మనకి ఇప్పుడు నలంద యూనివర్సిటీ బయటపడింది అనమాట. మరి అలాంటి సందర్భంలో ఒక్కొక్కసారి పూర్వం పూర్వం ఏమి జరిగిందో తెలుసుకునేటువంటి శక్తి ఇప్పుడు లేదనమాట. మరి అలా కాలం యొక్క మిషన్ మనకు ఉంది అనుకోండి, మన ప్రాచీన కాలంలోకి వెళ్ళి అప్పుడు ఉన్నటువంటి వైజ్ఞానిక శక్తి ఏమిటి అనేది తెలుస్తుంది అనమాట. కాబట్టి అప్పుడు ఆ ఆ టెక్నాలజీ ఉందో ఏమో తెలియదు మనకు. కాబట్టి మగవాళ్ళు బిడ్డల్ని జన్మనిచ్చేటువంటి శక్తి ఉంది అన్నటువంటి దాన్ని మనం నమ్మకుండా ఎందుకు ఉండాలి కదా. అందువల్ల మనకు ఇప్పుడు ఒక వ్యక్తి గర్భం ధరించాలి అంటే మనము స్పర్శ ద్వారానే గర్భం ధరిస్తాము అన్నటువంటి విషయం మనం ఇప్పుడు అనుకుంటున్నాము. కానీ దేవతల లాంటి వాళ్ళు కేవలం చూపులతోనే, తర్వాత ఆ అలా చూస్తే చాలు వాళ్ళ గర్భం ధరి వాళ్ళ ఎదుటి వాళ్ళు గర్భం ధరించేటువంటి వాళ్ళు అంట. మరి పాండవులు అలా పుట్టారు అని చెప్తారనమాట. సూర్యుడు అలాంటి వాళ్ళు వచ్చి ఆ కుంతీదేవితో సంగమించలేదు. సూర్యుడు కానీ వాయువు కానీ కేవలం చూపులతోనే వాళ్ళు ఆమె గర్భధానం చేసి వెళ్ళారు అని చెప్పేసి Mahabharata చెప్తుంది అనమాట. అంటే ఇప్పుడు ఏమిటంటే అనుశాసన పర్వంలో వేదవ్యాసులు చెప్తారనమాట, దేవతలకు ఆ శక్తి ఉండేది అప్పట్లో అని చెప్పేసి. మరి ఆ శక్తి ఉంది అంటే ఆ శక్తి ఇప్పుడు మనం చూపులతో టీవీలో నియంత్రించేటువంటి శక్తి మనకుంది. ఇప్పుడు ఆ చూపులు మనం ఒక ఇంటిలోకి వెళ్ళేటప్పుడు ఇంటిలోకి వెళ్ళామంటే ఆటోమేటిక్ గా ఆ ఫ్యాన్లు పడతాయి, ఆ లైట్ పడుతుంది, అదంతా ఆఫ్ అయిపోతుంది. మన టెక్నాలజీ అంతా మనం చూస్తున్నాం కదా. మరి ఇలాంటి టెక్నాలజీ ఇప్పుడు మనం నమ్మేటువంటి వాళ్ళు సుమారు వంద ఏళ్ల కిందట అలాంటి టెక్నాలజీ ఉంటుందంటే మనం నమ్మేటువంటి వాళ్ళు కాదనమాట. ఇప్పుడు మనం చూ చూస్తున్నాం కాబట్టి నమ్ముతున్నాం. కాబట్టి దృశ్యమానమైనటువంటిది ప్రతి ఒక్కటిది మాత్రమే నిజము, మనకు కనబడనిదంతా నిజం కాదు అనుకునేటువంటి చాలా తప్పు అనమాట. కాబట్టి వేదాంతం ఏం చెప్తుందంటే మనకు కనిపించేదంతా నిత్యం కాదు, కనపడకుండా ఉండేటువంటిది మాత్రమే నిత్యము అని చెప్పేసి వేదాంతం చాలా గొప్పగా భగవద్గీత చెప్తుంది అనమాట. భగవద్గీత ఏం చెప్తుందంటే మనకు కనిపించేటువంటిదంతా అది అశాశ్వతము, నిత్యం కాదనమాట. కనపడనిది మాత్రమే నిత్యమే అని చెప్తుంది అనమాట. అది అలాంటి విషయంలో మనకేమిటంటే ఇక్కడ మనకు కొన్ని విషయాలు మనకు మన కంటికి స్పర్శ, కంటికి కానీ స్పర్శకు కానీ ఆ జ్ఞానేంద్రియాలకు అందన అందినటువంటి వస్తువు మాత్రమే నిజము, జ్ఞానేంద్రియాలకు అందనటువంటి విషయం నిజం కాదనుకునేటువంటిది కూడా విషయం చాలా తప్పనమాట. అందువల్ల ఆ కాలంలో ఆ పరిస్థితుల్లో ఆ మానవులకు అప్పుడు ఉన్నటువంటి మానవులకు ఆ ఋషితుల్యులైనటువంటి ఆ మానవులకు ఆ అభేద్య ఆ అగోచరమైనటువంటి శక్తి ఉండేటువంటిది. అందువల్లనే ఇలాంటివి అంటే ఒక వ్యక్తి మగ మగవాడు ఒక గర్భాన్ని ధరించి ఒక పిల్లవాడిని పుట్టించాడు, పిల్ల పిల్లవాడు కలిగాడు, ఇలాంటిదంతా మనకు ఈ కేవలము ఇది మన హిందూ మతంలోనే కాకుండా అన్ని మతాల్లోనూ ఉంది. అందువల్ల ఆ కాలంలో అలాంటివి జరిగినాయో ఏమో మనకు తెలియదు. కాబట్టి కేవలం మనకు ఇప్పుడు లే ఇప్పటి పరిస్థితులు చూసుకునేసి అప్పటి పరిస్థితులను విశ్లేషించడం అన్నటువంటిది సందర్భం కాదు అని చెప్పుకునేటువంటిది ఈ కథలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి అంశం అన్నమాట. రెండవ విషయం ఏమిటంటే ఈ రాజుకు Yavanasva అన్నటువంటి రాజుకు ఎప్పుడైతే పుత్రులు లేరో అప్పుడు ఆయన ఏం చేస్తాడు, ఆయన ఏం చేస్తాడంటే అప్పుడు మంత్రశక్తిని నమ్ముకుంటాడు అనమాట. మంత్రశక్తిని నమ్ముకునేసి గురువును ఆశ్రయిస్తాడు అనమాట. అందువల్ల మంత్రశక్తికి మంత్రానికి అంత మహిమ ఉండేటువంటిది అనేటువంటి నమ్మకము, మంత్రానికి మహిమ లేదని మనం అనుకుంటున్నాము కానీ చాలా సాధారణంగా ఇప్పుడు ఉన్నటువంటి వ్యక్తులు, కానీ ఆ మంత్రానికి ఉన్నటువంటి మహిమ, ఆ మంత్రాన్ని స్వచ్ఛంగా స్వరబద్ధంగా అలాగా ఉచ్చరిస్తే దానిలో ఉన్నటువంటి మా ఎన్నో మంచి మంచి తర్వాత మాటలు రానటువంటి వాడికి కూడా మాటలు వచ్చేటువంటి సందర్భం ఉంది అని చెప్పేటువంటి పరిశోధనలు ఎన్నో ఉన్నాయన్నమాట. అలాంటివన్నీ మనము అలా తీసి పారేసేదానికి వీలు లేదనమాట. తీసి పారేసేసేటట్టుంటే మనం దాని మీద పరిశోధన ఇంకా ఎక్కువ చేయాలి. ఎక్కువ చేయమని ఏం చేయాలంటే మరి మన మంత్రానికి ఆ శక్తి ఉంది అని అప్పుడు చెప్పారు కదా, మరి ఆ శక్తి ఏమిటి అని చూడడానికి కోసం ఆ మంత్రాన్ని ఇప్పుడు మనము వినిపించి కొంత కొంతమందికి వినిపించి ఆ ఆ శక్తిని నిరూపించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ మంత్రానికి ఏం శక్తి ఉంటుంది అంటే ఆ శక్తి ఏముందో మనం చూడాలి కదా. మొదటి ఆ మంత్రాన్ని వినాలి, ఫస్ట్ మంత్రాన్ని వినాలి, ఆ మంత్రంలో ఏముందో చూసుకోవాలి, ఆ మంత్రాన్ని గురించి మనము పరిశోధన చేయాలి. పరిశోధన చేసి దీనిలో ఉన్నటువంటి ఉపయోగాలు ప్రజలకు తెలియజేయాలన్నమాట. అంతేగా నేను మంత్రంలో ఏముంది అలా వదిలిపెట్టడానికి లేదు కదా. అది చాలా ముఖ్యమైనటువంటి విషయం అనమాట. అందువల్ల ఇతను ఈ రాజు ఏం చేస్తా అంటే ఆ మంత్రబలాన్ని ఆశించే గురువు దగ్గరికి వెళ్తాడు అనమాట. చివరికి గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ అతనికి ఉపశమనం జరుగుతుంది, కానీ వేరే చోట అతనికి ఉపశమనం జరగదు అన్నటువంటి ఉద్దేశంతో ఆయన అంత నమ్మకంతో అక్కడికి వెళ్తాడు అనమాట. వెళ్ళినప్పుడు అలాగే ఆ Chyavana Maharshi అతని కోసము ఆ ఆ నీటిని లేకే దేవతల యొక్క శక్తిని ఆకర్షించి పెట్టడము, అది నీటిని ఇతను తాగడము అన్నటువంటిది మనకు కనిపిస్తాయి అన్నమాట. ఇది రెండవ విషయం అన్నమాట. మరి ఇతను ఎందుకు ఈ మాంధాత ఇంత గొప్ప రాజు అయ్యాడంటే గొప్ప ప్రజారంజకుడైనటువంటి రాజు అని మాత్రమే వర్ణించారు. దీని గురించి మిగిలిన వివరాలు ఎక్కువగా రాయలేదు Mahabharata లో. కాబట్టేసి చాలా ప్రజారంజకుడైనటువంటి రాజు, అందువల్ల మాంధాత రాజు యొక్క చరిత్ర ఉన్నటువంటిది Mahabharata లో ఒక గొప్ప చరిత్ర అన్నమాట. ఈ చరిత్రను మనం ఇలా తెలుసుకోవాలి. ఈ కథ ఇంతటితో ముగిద్దాం. వచ్చే కథలో మళ్ళీ కథ ఏం జరుగుతుందో చూద్దాం. అంతవరకు సెలవు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.